హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోలు చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన జారీ చేశారు. ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇవాళ రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ పిడుగులు సంభవించే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనమకొండ, సిద్దిపేట, జనగాం, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, నగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు, అలాగే ఉరుములు, మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక ఏపీ రాష్ట్రంలో ఇవాళ అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కృష్ణా, కోనసీమ, కాకినాడ, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, విజయనగరం, విశాఖపట్నం, చిత్తూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం, నంద్యాల జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.